ఒకప్పుడు జబ్బార్ ట్రావెల్స్, ఇప్పుడు తాజాగా వి కావేరీ ట్రావెల్స్. బస్సు ఎక్కాలంటేనే భయపడేలా జరుగుతున్నాయి ఈ బస్సు ఘోర అగ్ని ప్రమాదాలు. ఇవన్నీ కూడా మళ్ళీ వాల్వో బస్సులు చాలా అద్భుతంగా ఉంటాయి. టికెట్ రేటు కూడా చాలా హైప్ ఉంటుంది, అదేం తక్కువ రేటుకి అయితే రాదు. ఇప్పుడు తాజాగా కర్నూలు దగ్గర జరిగిన బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ఆ బస్సు ప్రమాదం జరిగిన తర్వాత ఆ బస్సు చూస్తే బస్సు ఎక్కే ముందు ఎంత అద్భుతంగా అందంగా ఉంటుందో, ఇప్పుడు బస్సు కాలిపోయిన తర్వాత చూస్తే ఆ బస్సులో ఎంత డొల్లతనం ఉందో. గతంలో కూడా దీని మీద చాలా పెద్ద పెద్ద రీసెర్చ్లు చేశారు. బస్సు ప్రమాదానికి గురి కాగానే ఎందుకు అంత మొత్తం సజీవ సమాధి అయిపోతున్నారు బస్సులో ఉన్న ప్రయాణికులు, అంత డెలికేట్గా ఉంటున్నాయి ఆ బస్సులు, బస్సు నాణ్యత ప్రమాణాల విషయంలో ఎక్కడ లోపం జరుగుతోంది, ఇవన్నీ పెద్ద పెద్ద చర్చలే నడిచాయి. అవి ఆ కొద్ది రోజులకే పరిమితం అవుతాయి. టీవీలో జరిగే డిబేట్లు కానీ, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ఇక్కడ జరిగే చర్చలు కానీ ఇవన్నీ. కాకపోతే అధికారులు మళ్ళీ అప్పుడు ఏదో తూతూ మంత్రంగా అన్ని బస్సులను చెక్ చేస్తారు, ఆ బస్సు ఆ నాణ్యతా ప్రమాణాలు ఎలా ఉన్నాయని పరిశీలిస్తారు, మళ్ళీ మామూలే. అవి ఎక్కడో రిజిస్ట్రేషన్ అవుతాయి, ఎక్కడికో వస్తాయి, ఏ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ అవుతాయో తెలియదు, ఏ రాష్ట్రంలో తిరుగుతాయో కూడా వాళ్ళకే తెలియదు. అలా ఉంటాయి. ఫైనల్గా ప్రజల ప్రాణాలని పూర్తిగా బలి తీసుకుంటున్నాయని చెప్పాలి. ప్రయాణికుల జీవితాల్ని నాశనం చేసేస్తున్నాయి, సజీవ సమాధి చేసేస్తున్నాయి. ఈరోజు తాజాగా కర్నూలులో జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు మొత్తం బస్సులో నలభై ఒక్క మంది వరకు ఉన్నారు. బస్సులో ముప్పై తొమ్మిది మంది పెద్దలు ఉన్నారు, ఇరవై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. వాళ్ళందరితో కలిపి నలభై ఒక్క మంది ఉన్నారు. అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న చూస్తుంటే ఆ బస్సు ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ చూడడానికి ఏమీ లేదు. అస్థిపంజరాలు, మాంసపు ముద్దలు, కనీసం గుర్తుపట్టలేని విధంగా అక్కడ మృతదేహాలు. ఇప్పుడు ఎవరి డిఎన్ఏ ఎవరితో పోలుస్తారో ఆ డిఎన్ఏ పరీక్షలు చేసి మళ్ళీ ఎవరి మృతదేహాలు ఎవరికి ఇస్తారో ఇది అక్కడ ఏమీ నిర్ధారించలేని పరిస్థితి. ఆ కుటుంబాల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందుంటే ఉంటుంది అంటే చాలా గందరగోళంగా, ఆందోళనకరంగా, ఒక రకంగా కొన్ని కుటుంబాలు ఛిద్రమై చితికిపోయి రోడ్డున పడే పరిస్థితి. ఒక్కొక్కరిది ఒక్కొక్క దీనగాథ. ఇవన్నీ పక్కన పెడితే అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి అనేది, ప్రయాణికులు నిద్రపోతుండగానే నిద్రలోనే ప్రాణాలు కోల్పోతున్నారు, కాలి బూడిదైపోతున్నారు. తాజాగా అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్పింది ఇదే. అయితే కంప్లీట్గా డ్రైవర్ నిర్లక్ష్యం అనేది కొంతమంది చెప్తున్న మాట, అతి వేగమే ప్రమాదానికి కారణం. ఈ బస్సుకి దాదాపుగా ముప్పైకి పైగా చలానాలు ఉన్నాయి గతంలో, అతివేగంతో వెళ్తోంది అనేది. ఆ చలానాలు కూడా వాళ్ళు చెల్లించలేదు. ఇద్దరు డ్రైవర్లు ఉంటారు. అయితే ప్రధానంగా ఉన్న డ్రైవర్ని అయితే అదుపులోకి తీసుకున్నారట. ఒక డ్రైవర్ అయితే ఏమైపోయాడు అనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. దానికి సంబంధించి కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మళ్ళీ కాస్తంత బస్సు ఎక్కడానికి భయపడతారు, మళ్ళీ మామూలే. అలాగని చెప్పి టికెట్ రేట్లు ఏమన్నా తగ్గిస్తారా? తగ్గించరు. అంటే ఇంకా కాలగమనంలో ఇవన్నీ మామూలే అని ఇంకా సర్దుకుపోతూ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని ప్రయాణం చేయాలా? ఇలాంటివి జరిగినప్పుడైనా అధికారులు సీరియస్గా తీసుకొని కఠిన చర్యలు తీసుకొని కఠిన నిబంధనలు పాటించే విధంగా బస్సుల్ని ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి ప్రజల్ని అలర్ట్ చేస్తారా అనేది ఇంకా ప్రభుత్వం చేతిలో, అధికారుల చేతిలో ఉంటుంది.